Hi friends, ఈరోజు అయితే మనకు వెంకటరమణ కాలనీలో మెయిన్ రోడ్డుకి అయితే వాకబుల్ డిస్టెన్స్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ వచ్చేసి సేల్ వచ్చిందండి. కన్స్ట్రక్షన్ వచ్చేసి ఇది 2017 అండి. ఈస్ట్ ఎంట్రన్స్ మెయిన్ డోర్ మీరు చూసేది వచ్చేసి 1200 SFT అండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 53 lakhsలో ఉంది. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. Cupboard, POP, lift, car parking available ఉంది. ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ అండి. ప్రైస్ వచ్చేసి మీరు చూస్తుంది వచ్చేసి హాల్ అండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్లో POP design, TV setting area, cupboard, dining hall, open kitchen అండి. మీరు చూస్తుంది వచ్చేసి డైనింగ్ హాల్ ఏరియా. పూజ గది కూడా మనకు సపరేట్గా ఉంటుందండి, చూపిస్తాను. డైనింగ్ హాల్ ఏరియాలో POP, kitchen అండి, ఓపెన్ కిచెన్. వుడ్ వర్క్ కూడా చూడవచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. కిచెన్లో కూడా POP అయితే ఇచ్చారు. పూజ గది అండి, సపరేట్గా అయితే ఇచ్చారు మనకి. డైనింగ్ హాల్ ఏరియా పక్కన ఇచ్చిన బాల్కనీ అండి ఇది. మనకు వాష్ ఏరియా లాగా ఇచ్చారు, వాషింగ్ మిషన్ కోసము దీనికోసం. మనకు హాల్లో అయితే ఒక వాష్రూమ్ కూడా ఇచ్చారండి, చూపిస్తాను అది. ఇది అయితే హాల్లో ఇచ్చిన వాష్రూము. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. వుడ్ వర్క్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. First bedroom POP.
ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ అండి ఇది, చిల్డ్రన్స్ బెడ్రూము. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో POP. టోటల్గా ఫ్లాట్ వచ్చేసి ఇది అండి. ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి 1200 SFT east face అండి. మనకు ఓనర్ ప్రైస్ అయితే 53 lakhs చెప్పారు. ప్రైస్ నెగోషియేషన్ ఉంది, ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ అండి. వుడ్ వర్క్ POP ఉంది. 2017 అయితే కన్స్ట్రక్షన్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. మరిన్ని ప్రాపర్టీల కోసం మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.